అందరికీ నమస్కారం. అన్యాయార్జిత విత్తం సహమూలం వినశ్యతి అంటే మనం అన్యాయంగా సంపాదించిన డబ్బు అసలు మొత్తానికే మనది కాకుండా పోతూ ఉంటుంది. అది అయితే దాన్ని దొంగలు దోచుకుపోతారు, లేకపోతే ఏదో రకంగా సర్వనాశనం అయిపోతూ ఉంటుంది. ప్రభుత్వం దాన్ని సొంతం చేసుకోవచ్చు. దాని అర్థమే దాన్నే కొంచెం ఇలా మన నీతి శాస్త్రాల్లో చెప్పినట్టుగా చెప్పుకోవాలంటే దాన్ని అన్యాయార్జిత విత్తం సహమూలం వినశ్యతి అంటారు. నేను సాధారణంగా నా వీడియోస్లో ఎప్పుడూ ఇలాగ ఒక ఉపనిషత్తుల్లో చెప్పినవి కానీ, వేదాల్లో చెప్పినవి కానీ, పురాణాల్లో చెప్పినవి కానీ ఆ ఉదాహరణలు నేను ఎప్పుడూ ఎవరికి ఇవ్వను. వాటిని ఉదాహరించి మాట్లాడడం వల్ల ఉపయోగం అంటే ఏమీ లేదు, దాన్ని ఎవరు వినరు కూడా. సో సో కాలంలో సో అలా జరిగింది, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది అంటే అవి ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? సడన్గా ఎక్కడెక్కడో జ్యోతిష శాస్త్రంలో పరిశోధనలు చేసే నేను సాధారణంగా జ్యోతిష శాస్త్రంలో ప్రెడిక్షన్స్ కన్నా, ఎవరికైనా ఇచ్చే ఫలిత జ్యోతిష్యం కన్నా నేను పరిశోధన మీద ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటాను. నా ఆసక్తి ఎక్కువగా పరిశోధన మీద ఉంటుంది, ఫలిత జ్యోతిష్యం మీద తక్కువ ఆసక్తి నాకు. సడన్గా ఇలా వచ్చి ఒక నీతి శాస్త్రాన్ని పట్టుకుని నీతి శాస్త్రంలో చెప్పిన ఒక మాట పట్టుకుని అన్యాయార్జిత విత్తం సహమూలం వినశ్యతి, ఈ మాట నేను మీతో ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? దీని వెనకాల కథ ఉంది, జయలలిత గారి కథ. అందుకని ఆవిడ కథ కూడా మనం కొంచెం చెప్పుకుందాం. రీసెంట్గా మనం అందరూ పేపర్లో చదివాము, లేకపోతే న్యూస్లో విన్నాము, ఆవిడ ఆస్తి మొత్తం ప్రభుత్వ పరం అయిపోతుంది అని చెప్పి, తమిళనాడు ప్రభుత్వ పరం చేసేయండి అని చెప్పి. సో దాదాపుగా కొన్ని వందల పట్టు చీరలు, కొన్ని 300-400 జతల చెప్పులు, 27-30 కేజీల దాకా బంగారము, ఇలా కిరీటము అవేవో ఉన్నాయి, కిరీటము ఖడ్గము ఇలాంటివన్నీ ఉన్నాయని చెప్పి మనం అంతా పేపర్లో చదివాం, లేకపోతే న్యూస్లో విన్నాం. ఏంటి ధనం అంటే ఇలా కూడా ఉంటుందని చాలామంది మాట్లాడుకుని ఉండవచ్చు. నాకు తెలిసి 2000 సంవత్సరంలో పట్టుకున్నారు వాటిని, అప్పటి నుంచి అవన్నీ ప్రభుత్వ ఆధీనంలోనే ఉన్నాయి. ఈ కథంతా అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు నేను సడన్గా నా వీడియోలో నేను ఎందుకు మాట్లాడుతున్నాను? కొన్ని రోజుల క్రితం, ఒక 2-3 రోజుల క్రితం నేను ఒక వీడియో చేశాను. నేను ధనయోగాలు, మేష లగ్నం వాళ్ళకి ధనయోగాలు అనే పేరు మీద నేను ఒక వీడియో చేశాను.
నేను నా ప్రతి వీడియోలో ఒక విషయం చెప్తూ ఉంటాను. నేను ఏమి చెప్పినా మీరు మీ జాతక చక్రానికి దాన్ని అప్లై చేసుకోవడానికి లేదు. అప్లికేషన్ మాత్రం ఒక అనుభవజ్ఞుడైన ఒక జ్యోతిష్కులు మాత్రమే చేయాలి అని చెప్పి నేను నా వీడియోస్లో తరచుగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ఉంటాను. అయినా సరే నా మాట ఎవరు వినరు. ఎవరికి వాళ్ళు అప్లై చేసుకుని మా జీవితం మా మీరు చెప్పిన కాంబినేషన్ మా జాతక చక్రంలో ఉందండి, అయినా సరే మాకు ఆ యోగం పట్టలేదండి అంటూ మాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, కామెంట్లు పెడుతూ ఉంటారు. అదే ఇప్పుడు కూడా జరిగింది. ఆ ధనయోగాలు చూసి మేషలగ్నం ఉన్న వాళ్ళు చాలామంది నాకు ఫోన్లు చేశారు. మేషలగ్నం ఉన్న వాళ్ళు ఇంతమంది ఉన్నారా అని అనుకున్నాను నేను. సో ఎందుకు ఇదంతా నేను చెప్పవలసి వస్తుంది అంటే, యోగం ఉండడం వేరు, యోగ ఫలితం మనం అనుభవించడం వేరు. ధనయోగాలు చూడాలి అంటే మనం చాలా దాన్ని ఒక సూక్ష్మంగా 2-3 ముక్కల్లో దాని గురించి చెప్పాలి అంటే మనం చూడాల్సిన స్థానాలు రెండో స్థానం చూడాలి, రెండు అది మన ధనస్థానం గురించి దాని గురించి దాన్ని చూస్తాము. 9 మన భాగ్యస్థానం అది చూస్తాం, 10 కర్మస్థానం, 11 లాభస్థానం. ఇవి చూసుకుంటే సరిపోతుంది అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఈ ఆలోచన చాలా స్థూలంగా మాత్రమే కరెక్ట్. మనం సూక్ష్మంగా వెళ్ళి మాట్లాడితే అది ఎందుకు పనికిరాని ఒక అర్థం లేని ఒక అవగాహన. మనం దేని గురించిన జాతక చక్రంలో దేన్ని చూడాలి అన్నా సరే మొత్తం 12 రాసుల్ని స్టడీ చేయాలి, 9 గ్రహాలని స్టడీ చేయాలి, 27 నక్షత్రాలని స్టడీ చేయాలి, దశ అంతర్దశల్ని స్టడీ చేయాలి, లేకపోతే మన అప్పుడు జరుగుతున్న గోచారాన్ని స్టడీ చేయాలి. ఇన్ని చేసి ఫలితాలు చెప్పగలగాలి. అసలు అన్నిటికన్నా ముందు ఈ లగ్నానికి శుభులెవరు అశుభులెవరు అనేది అన్నిటికన్నా ముందు నిర్ణయించుకోవాలి. ఆ అశుభులెవరు శుభులెవరు నేను ఆ వీడియో మొదలు పెడితే పోయానంటే అది ఎప్పటికీ ఎండ్ అవ్వదు. అసలు అన్నిటికన్నా ముందు దీనికన్నా ముందు చదవాల్సిన మన పూర్వజన్మ ఎలా ఉంది, అది కూడా ఈ రోజు ఉన్న మన జాతక చక్రాన్ని మన పూర్వజన్మను కూడా మనం చదవచ్చు. చూడండి, ఈ జన్మలో నవమ స్థానం ఏదైతే ఉందో అది మన పూర్వజన్మలో మన లగ్నస్థానం అవుతూ ఉంటుంది. అక్కడి నుంచి లెక్క పెట్టండి, 10 స్థానాలు లెక్క పెట్టండి, మీరు షష్టమ స్థానానికి వస్తారు. ఆ షష్టమ స్థానం మీ పూర్వజన్మలో మీ కర్మస్థానం, అదే ఈ జన్మలో మన రిపు రోగ రుణ షష్టమ స్థానం అవుతుంది. ఈ జన్మలో మనం పడాల్సిన అప్పులు, మనం మన శత్రువులు, మనం పడాల్సిన రోగ బాధలు అన్నీ మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మలే. ఆ రకంగా కూడా మనం జ్యోతిష శాస్త్రాన్ని మనం ఒకసారి పరిశీలించాల్సి ఉంటుంది.
సో ఎందుకు ఇలా నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఒకటోది ఫస్ట్ చూడాల్సి ఏదో కొన్ని స్థానాన్ని చదివేసి కన్ఫర్మేషన్ వచ్చేస్తానంటే కుదరదు. అలాగా ఫస్ట్ అన్నిటికన్నా ముందు లగ్నం చూడాలి. లగ్నంలో అటు వీళ్ళిద్దరూ ఎలా ఉన్నారు, మనం ఉంటూ ఉంటే కదా ఏదైనా సరే. రెండు ధనస్థానం. మూడోది అసలు మనం ఒకటి విషయాన్ని ఎంత అద్భుతంగా మనం స్టార్ట్ చేస్తాం, ఎండింగ్ ఎంత బాగుంటే స్టార్టింగ్ ఎంత బాగుంటే ఎండింగ్ కూడా అంతే బాగుండే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి స్టార్టింగ్ బాగుండకపోయినా ఎండింగ్ బాగుంటుంది, అది వేరే విషయం. చతుర్థం మన భాగ్య అదృష్టం, అదే మనకుండే ఫిక్స్డ్ అసెట్స్, ల్యాండెడ్ ప్రాపర్టీస్ ఇలాంటివి. పంచమం స్పెక్యులేషన్ మార్కెట్, షేర్ మార్కెట్ ఇలాంటివి. షష్టమం ఇప్పుడు మాట్లాడుకున్నాం దాని గురించి, రిపు రోగ రుణ, మన శత్రువులు, మనం ఫేస్ అయ్యాల్సిన వాళ్ళు. సప్తమం మనం మన ఆపోజిట్లో కూర్చుని మనతో డీల్ చేస్తూ ఉండేవాడు. మనం రియల్ ఎస్టేట్ డీల్కి వెళ్ళామనుకోండి, మన ఆపోజిట్లో ఉండేవాడు మన సెవెంత్ హౌస్. ఆఫీస్లో బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్కి వెళ్ళామనుకోండి, అక్కడ మన బ్యాంక్ అకౌంటింగ్ ఫామ్ ఇచ్చే ఆ గుమాస్తా ఒక మన సెవెంత్ హౌస్. అష్టమ స్థానం మనకి సడన్గా వచ్చే సడన్ హ్యాపెనింగ్, సడన్గా మన జీవితంలో ఒక జరిగేవి, సడన్గా మనకి కలిసి వచ్చే ప్రాపర్టీ, సడన్గా మనకు వచ్చే నష్టాలు, సడన్గా ఎవరన్నా పోయి మనకి ఇన్సూరెన్స్ డబ్బు రావచ్చు, అది ఎయిత్ హౌస్. ఈ ఎయిత్ హౌస్ మన పూర్వజన్మలో మన 12వ స్థానం. నవమ స్థానం మన భాగ్యస్థానం. దశమం మనం చేసే కర్మలు. 11 మన మన అదృష్టాలు. 12 మోక్షం, కష్టాలు, అప్పులు, నష్టాలు ఇలాంటివి. సో ఏది చదవాలన్నా సరే ఈ అన్నింటినీ చదవాలి మనం. దానికి తోడు ప్రతిదానికి ఒక ఆపోజిట్ హౌస్, దానికి ఉంటే మనం ఆపోజిట్ హౌస్ని చూడాలి. లగ్నాన్ని చదువుతున్నామంటే సెవెంత్ హౌస్ని చదవాలి. రెండు చదువుతున్నామంటే రెండు ఉండే ఆపోజిట్ హౌస్ని మనం చదవాలి. 2, 3, 4, 5, 6, 7, 8, ఎనిమిదో ఇంటిని చదవాలి. అలాగే 3 చదువుతున్నాం, 3 మనం ఎంత బాగా ఒక విషయాన్ని మొదలు పెట్టగలం. 3, 4, 5, 6, 7, 8, 9, మూడో థర్డ్ హౌస్ ఫలితాన్ని చూడాలంటే మనం నైన్త్ హౌస్లో చూడాలి. మనం చాలా బాగా ఇనిషియేట్ చేస్తాం, చాలా అద్భుతంగా మొదలు పెడతాం, సరే ఆ అద్భుతమైన అంత ఎండింగ్ అయినా అలాంటి రిజల్ట్ రాదు ఎందుకని? అది నైన్త్ హౌస్లో చూడాలి. Fourth, 4, 5, 6, 7, 8, 9, 10, fourth house 10th house opposite, ఇలా చూసుకుంటూ వెళ్ళాలి. అలాగే 2 నుంచి 2 చూడాలి, 3 నుంచి 3 చూడాలి, 2 నుంచి 2, 2 3, 3 2, రెండో హౌస్ని చదువుతూ ఉంటే మూడో హౌస్ని మళ్ళీ చదవాలి. మూడో హౌస్ని చదువుతుంటే 3, 4, 5, థర్డ్ హౌస్ని చదువుతున్నా అంటే ఐదో స్థానం చదవాలి. 5 చదువుతున్నా అంటే 5, 6, 7, 8, 9, తొమ్మిదో ఇంటిని చదవాలి.
ఈ రకంగా దీన్ని చదివితే భావద్భావం అంటారు. ఇలా చదవాలి. సో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మన జీవితంలో యోగం ఉండటం వేరు, ధన యోగాలు కనిపించవచ్చు. ఆ యోగం మనం అనుభవించలేము అంతే. ఒక్కొక్కసారి మనం అనుభవించలేము. జయలలిత గారి దగ్గర అన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, అంత ఆస్తుంది, దాన్ని ఆవిడ అనుభవించలేకపోయారు. కోర్స్ గవర్నమెంట్ పట్టుకున్నది ఒక ఆవగింజంత కావచ్చు, ఆవగింజంత పట్టుకున్నారా, ఆనపకాయ ఎంత పట్టుకున్నారా మనకు అనవసరమైన విషయం. కానీ ఆవిడ ప్రాపర్టీని ఆవిడ అనుభవించారా? లేదు కదా. ఆవిడ పోయి కూడా 10 ఏళ్ళు అయిపోతుంది. 10 ఏళ్ళు అయిన తర్వాత కూడా ఆ కేసులో జడ్జిమెంట్ నిన్న కాక మొన్న వచ్చింది. తమిళనాడు ప్రభుత్వాన్ని మొత్తం హ్యాండ్ ఓవర్ చేయమని తమిళనాడు ప్రభుత్వం సింపుల్గా అవన్నీ వేల మీద అమ్మేస్తారు. సో ఇదంతా నేను కొన్ని వీడియోస్ వచ్చే వీడియోస్లో కొన్ని నేను చేయబోతున్నాను ధనయోగాల గురించి. మేషలగ్నం వాళ్ళకి చేయడం వల్ల అందరికీ నేను అది చేస్తాను, ఆ 12 రాసుల వాళ్ళకి చేస్తాను. నేను బేసిక్గా చెప్పేది ఇదే. ధనం సంపాదిస్తున్నా సరే మనం ఏ దారిలో సంపాదిస్తాం? అడ్డదారిలో సంపాదిస్తామా, సరైన దారిలో సంపాదిస్తామా, అవసరం దానికన్నా ఎక్కువ సంపాదిస్తామా, అనవసరం దానికన్నా ఎక్కువ ఉన్న ప్రతిదీ విషయమే మళ్ళీ. సో ఇలాగే ధనయోగాల గురించి మీరు చెక్ చేసుకునేటప్పుడు మీరు చెక్ చేసుకోకూడదు, ఎవరైనా అనుభవజ్ఞ జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుంటే మంచిది. మీరు తింటున్నారు కదా, ఉండడానికి ఇల్లు ఉందా, తినడానికి భోజనం ఉందా, అంతకన్నా ఇంకేం కావాలి? అంతకన్నా పెద్ద ధనయోగం ఏం కావాలి? అవి కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అనవసరంగా అంతకన్నా ఎక్కువ ఆశ పెట్టుకుని జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి పూజలు పునస్కారాలు చేయించారంటే మాత్రం మీకు డబ్బులు వదిలిపోతాయి, ఫలితం సున్నా. అలా అని చెప్పి పూజల్ని పునస్కారాలని దేవుళ్ళని వాటిని నేను వ్యతిరేకించట్లేదు. దేన్ని ఎంతవరకు వాడుకోవాలో దాన్ని అంతవరకు వాడుకోవాలి. దురాశతోటి పూజ చేయించేసేంత మాత్రాన మన మీద కనక వర్షం కురిసిపోదు, అలా జరగదు. ప్రతిదానికి రిజల్ట్ మనం పెట్టే కృషి, దాని ఫలితం. మీ థర్డ్ హౌస్, మీ నైన్త్ హౌస్ మీరు ఎంత బాగా పూర్తి చేస్తూ మొదలు పెడతారు, ఏ మీకు అడ్డాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, వాటిని మీరు ఎలా జయించగలగాలి, ఎక్కడ వరకు అడ్డాలు వస్తాయి మీకు జ్యోతిష్కుడు చెప్పగలుగుతాడు, ఎలా అధిగమించాలనేది మీరే ఆలోచించుకోవాలి. సరిగ్గా ఇక్కడ జ్యోతిష్ శాస్త్రం మీకు పనిచేస్తుంది. అంతేకాని మీ తలరాతను జ్యోతిష్ శాస్త్రం మార్చదు, ఆవగింజంత కూడా జ్యోతిష్ శాస్త్రం మార్చలేదు. ఏ యోగాలతో మీరు పుట్టారో ఆ యోగాల్ని ఆ దశలు అంతర్దశలు వచ్చేటప్పుడు మీరు అనుభవించి తీరుతారు. కాకపోతే మీరు కొంచెం సరైన డైరెక్షన్లో ఏ దిశగా మీరు ప్రయత్నాలు చేయాలి అనే విషయాన్ని మాత్రం మీకు జ్యోతిష్కుడు చెప్పగలుగుతాడు.
సరేనా? మళ్ళీ చెప్తున్నాను, అన్యాయార్జిత విత్తం సహమూలం వినశ్యతి. తప్పుడు దారిలో డబ్బు సంపాదించకండి, అది నిలబడదు. మీదైంది మీ దగ్గర రాకుండా పోదు. సరైన దారిలో కష్టపడండి. పూజలు పునస్కారాలు మీకు కావాల్సిన మనోధైర్యాన్ని మాత్రమే ఇస్తాయి, అవి మీకు సమస్యలకి సొల్యూషన్స్ కావు. కానీ కొన్ని విపత్కర పరిస్థితుల మధ్యలో అవి మీకు సొల్యూషన్ చూపించవచ్చు. అంతకన్నా వేరే దారి లేదు. మంచం మీద పడున్నాడు, అప్పుడు ఖచ్చితంగా మనకి దేవుడి సహాయం అవసరం అవుతుంది. అప్పుడు మనం కాపాడగలిగే దేవుడు ఒకడే. మన కాని కేసులో మనల్ని ఎవరైనా ఇరికించారు, అప్పుడు మనం దేవుడు సహాయం చేస్తాడు. మన నీతి న్యాయం మన వైపు ఉందనుకుంటే. ఇలాంటి సందర్భాల్లో మీకు పూజలు పనిచేస్తాయి. అంతేకాని ఇంట్లో పడుకుని టైం అంతా వృధా చేసి ఎగ్జామ్లో ఫస్ట్ క్లాస్ రావడానికి పూజలు చేయిస్తాను అంటే మాత్రం కుదరదు. పొద్దున్నంతా సాయంకాలం దాకా ఇంట్లో నిద్రపోయి డబ్బు కావాలంటే మాత్రం కుదరదు. ఏమో వాడి జీవితంలో ఎలాంటి యోగా సడన్గా 1 కోటి రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీ రావాలి అని ఉంటే వాడికి రావచ్చు. చాలా ఈజీగా, ఎంత ఈజీగా డబ్బు వచ్చిందో అంత ఈజీగా పోతుంది కూడా. రెండూ ఉన్నాయి. కష్టపడకుండా వచ్చింది ఏది నిలబడదు, మళ్ళీ అది కూడా ఉంది. సో మరిన్ని వీడియోస్తో మీ అందరికీ దర్శనం చేసుకుంటాను. నమస్కారం.